సముద్రం ముందు నిలబడి ఆకాశం వంక చూస్తున్న ఆమె, ఆమెలో బద్దలయ్యే అగ్నిపర్వతం. ఆమె జీవితం ప్రశ్నార్థకం, ఆమె జీవితం స్ఫూర్తి కథనం. అదేంటో తెలుసుకోవాలనుకుంటే వినండి ఆమె ఆకాశం సీరియల్ ఆడియో మొదటి భాగం.
ఆమె ఆకాశం మొదటి భాగం. పచ్చని పంట చేలను చీరగా చుట్టుకున్న ప్రకృతికాంత పైరగాలి పైటగా మారింది. అప్పుడే ఉదయిస్తున్న ఉషోదయం ఆమె నుదుట కుంకుమగా నిలిచింది. ప్రకృతిలోని సొబగులు ఆమె తనువును చేరి ఆమె అణువణువున అందమై బాసిల్లుతున్నాయి. విధాత విభ్రాంతుడై ఆ ప్రకృతి కన్యను ఒక ఇంట పుట్టిస్తే ఎలా ఉంటుందన్న ఆలోచనతో అన్యమనస్కంగానే ఆమెను ఆశీర్వదించాడు. తథాస్తు దేవతలు తథాస్తు అన్నారు. కంచిలో కనిపించని ఒక కథ అక్షరాల కాన్వాస్ మీద పదాలతో పురుడు పోసుకుంది. వాక్యం కన్ను తెరిచింది. కథనం ముందుకు కదిలింది. విశ్వమంతా ఆకాశం గుప్పెడంతా ఆకాశంగా ఆమె ఆకాశంగా మారింది. పిడికెడంత గుండెలో ఒదిగిపోయింది. నిబిడాంధకారంలో మెరిసిన మెరుపులో అక్కడ కనిపించిన దృశ్యం. అనగనగా సురభి అనే గ్రామం. పాడి పంటలు పచ్చని పొలాలతో విరాజిల్లడమే కాకుండా మనుషుల మధ్య అభిమానాల మేళవింపు, ఆప్యాయతల రంగరింపులకు కొదవలేని పల్లె. ఇంకా కార్పొరేట్ ఇనుప చట్రాల మధ్య నలిగిపోని స్వచ్ఛమైన ఊరు. ఆ ఊరిలో ఉన్న కుటుంబాల్లో ధర్మతేజ గారి కుటుంబం ఒకటి. ధర్మతేజ గారి ధర్మపత్ని ధరణి గారు. పిల్లల కోసం చేయని పూజ లేదు, మొక్కని దేవుడు లేడు. దేవుడు కరుణించాడో, అమ్మ వేదన చూసి బ్రహ్మదేవుడు సృష్టించాడో, దాదాపు ఎనిమిది సంవత్సరాల తర్వాత వారింట్లో మహాలక్ష్మి అడుగుపెట్టింది. చెట్టు చేమ ఊరు వాడ పండగ చేసుకుంది. ధర్మతేజ ఇంట మహాలక్ష్మి అడుగుపెట్టిందని పండగ చేసుకున్నారు. కోయిలమ్మలు జోలపాడాయి. ఊళ్ళో కోవెలలో అర్చనలు, కోనేటి రాయుడికి అభిషేకాలు. ఒక ప్రాణి పుట్టుక ఇంత బాగుంటుందా? ఒక జననం ఇంత అబ్బురంగా ఉంటుందా? కాలం ఒడిలో పురుడు పోసుకున్న చిన్నారి భవిష్యత్తు ఏ మలుపు తిరగనుందో. చలి దుప్పటి చుట్టుకున్న నగరం బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంది. నగరాన్ని కప్పేసిన మంచు ఇంటి ముఖం పట్టింది. అప్పుడే తనకు తెల్లవారిందా అనుకున్న విభాకరుడు ఓరగా లోకాన్ని చూస్తున్నాడు. సెల్ ఫోన్లో సెట్ చేసిన అలారం ప్లీజ్ వేకప్ అంటూ బ్రతిమలాడుతుంది. పద్దెనిమిదేళ్ల ప్రతిమ మెల్లిగా తల మీదుగా కప్పుకున్న దుప్పటిని కూసింత తొలగించింది. అబ్బా ఊరుకోవే, మమ్మీ నిద్రలేస్తుంది, నా దుంప తెంచుతుంది అంది ముద్దుగా విసుక్కుంటూ. అప్పుడే సునామీలా వచ్చింది సుగాత్రి. ప్రతిమ లేరా చిట్టి తల్లి అంది. తల్లి, ఈ చిట్టి తల్లిని కాసేపు పడుకోనివ్వు, దుప్పటి తొలగించకుండానే అంది ప్రతిమ. అదేం కుదరదు, మొన్న రెండవ శనివారం అన్నావు, నిన్న సండే హాలిడే కదా మమ్మీ అన్నావు. అయినా జాగింగ్ చేస్తే చక్కగా ఫిట్గా ఉంటావు, మైండ్ ఫ్రెష్ అవుతుంది.
అబ్బా, నువ్వు మమ్మీవి కాదు, హాలీవుడ్ సినిమా మమ్మీవి. పాపం కూతురు కదా, హాయిగా పడుకోనివ్వు అనుకోవచ్చుగా. అయినా నీ పక్కన వస్తుంటే అందరు నిన్నే చూస్తున్నారు. మీ మమ్మీ సంతూర్ సోపు వాడుతుందా అంటున్నారు. దుప్పటి తొలగించి బుంగమూతి పెట్టి అంది. నేను ఓల్డ్ నువ్వు గోల్డ్ రా అంది కూతుర్ని లేపుతూ. ఇది ఆ ఇంట్లో నిత్యకృత్యం. పొద్దున్నే తల్లి బిడ్డలు జాగింగ్కు వెళ్ళారు. ఇద్దరూ ట్రాక్ సూట్లో ఉన్నారు. గ్రౌండ్లో వెళ్తుంటే అందరి కళ్ళు వీళ్ళ మీదే. జాగింగ్ చేస్తూనే తల్లి వైపు తిరిగి, మమ్మీ నువ్వు వైట్ హెయిర్ డై వేసుకో, లేకపోతే నాకన్నా నువ్వు స్మార్ట్గా కనిపిస్తున్నావు. నన్ను కాలేజ్ దగ్గర డ్రాప్ చేసి వెళ్తుంటే మీ అక్క భలే ఉంది అన్నారు నవ్వుతూ అంది ప్రతిమ. బంగారం, నీకు అల్లరి ఎక్కువ అవుతుంది, బుద్ధిగా పరిగెత్తు ముద్దుగా కూతుర్ని విసుక్కుంది. వాళ్ళు అలా జాగింగ్ చేస్తుంటే వెనగ్గా ఒక కామెంట్ వినిపించింది, సూపర్ ఫిగర్స్ రా అని. సుగాత్రి ఆగింది. కూతురు వైపు చూసి, నువ్వు వెళ్ళరా, నాకు కాస్త చిన్న పనుంది అంది. ప్రతిమకు తల్లి మాటలు అర్థమై ముందుకు కదిలింది. పది నిమిషాల తర్వాత కూతురు దగ్గరికి వచ్చింది. ఇద్దరూ ఓ చెట్టు కింద కూర్చున్నారు. ఇద్దరి పొజిషన్ ఎలా ఉంది? హాస్పిటల్లో జాయిన్ చేశావా? అడిగింది తాపీగా ప్రతిమ తల్లిని. హాస్పిటల్ ఏమిటి? ఏమీ తెలియనట్టు అడిగింది. తల్లి మెడ చుట్టూ చేతులేసి ఏం జరిగిందో షార్ట్ టు షార్ట్ చెప్తాను అంది. ఏం జరిగింది ఏమిటి? అడిగింది సుగాత్రి. ఇందాక సుగాత్రిని కామెంట్ చేసిన కుర్రాళ్ళు మరెవరినో కామెంట్ చేస్తున్నారు. సడన్గా తమ ఎదురుగా కనిపించిన ఆమెను చూసి వారిలో ఒకడు భయపడ్డాడు. మరొకడు కాస్త రెక్లెస్గా ఉన్నాడు. ఏంటి వార్నింగ్ ఇవ్వడానికి వచ్చావా? అడిగాడు. సుగాత్రి నవ్వింది. ఆ నవ్వులో మీనింగ్ వాళ్ళకు అర్థమయ్యేసరికి ఒకడి ముక్కులోంచి మరొకటి నోట్లోంచి బ్లడ్ బయటకు వచ్చింది. కామెంట్ చేస్తే కాంప్లిమెంట్లా ఉండాలి, బర్నింగ్లా ఉండకూడదు. ఇంకోసారి ఇలాంటి కామెంట్ చేసే ముందు నీ బ్లడ్ గ్రూప్ ఏంటో కనుక్కో అంటూ తాపీగా వెనక్కి తిరిగింది. ఇదమ్మా జరిగింది, యామ్ I correct? అంది తల్లి భుజాల చుట్టూ చేతులు వేస్తూ. ఇంత కరెక్ట్గా ఎలా చెప్తున్నావు తల్లి? కూతురి బుగ్గలు పట్టుకొని అడిగింది. చిన్నప్పుడు డాక్టర్ నాకు సూది చేస్తే నేను ఏడ్చానని, నన్ను డాక్టర్ ఏడిపించాడని డాక్టర్ స్టెథోస్కోప్ ఇంటికి తీసుకొచ్చి ఏడిపించావు. అలాంటిది ఇప్పుడు నన్ను కామెంట్ చేసి ఊరుకుంటావా రౌడీ మమ్మీ? ముద్దుగా అంది ప్రతిమ. కూతురి వంక అలానే చూస్తుండిపోయింది. ఇంకా తన పొత్తిళ్లలో పడుకున్న పాపాయిలానే ఉంది. తన గుండెల్లో తలపెట్టి నిద్రపోతున్న చిట్టి తల్లిలానే ఉంది. మమ్మీ, నువ్వు నా పక్కనుంటే ఆకాశం నా పక్కన ఉన్నట్టే ఉంటుంది. చెమ్మగిలిన కళ్ళు ఆమె ముందు మోకరిల్లాయి. మమ్మీ నేను రెడీ, అమ్మా నేను రెడీ, మాజీ నేను రెడీ. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని బెడ్రూమ్లో తయారవుతున్న తల్లిని కేకేస్తుంది ప్రతిమ. ఆ మాటలకు అక్కడే వచ్చింది అమ్మమ్మ. నీకు అల్లరెక్కువ అవుతుంది, అమ్మతో పరిహాసాలేంటి, గారాబం ఎక్కువైంది. అమ్మమ్మ చిన్నగా మందలించింది. హలో సుగాత్రి మేడం, ఇక్కడ మీ అమ్మ నన్ను తిడుతోంది, బెదిరిస్తోంది. అమ్మమ్మ వంక చూసి నవ్వుతూ అంది తల్లికి వినిపించేలా. తన గదిలోంచి బయటకు వచ్చింది సుగాత్రి. తల్లి వంక చూసి తర్వాత కూతురి వైపు తిరిగింది. ఏంటి మా అమ్మ మీద కంప్లైంట్ ఇస్తున్నావు? నవ్వుతూ అంది.
మా అమ్మతో మాట్లాడుతుంటే మీ అమ్మ మందలిస్తుంది తల్లి వెనగ్గా చేరి అంది. అల్లరి తర్వాత, ముందు ఇడ్లీ తిను ఇడ్లీ ప్లేట్ చేతిలోకి తీసుకొని అంది. అబ్బా రోజు ఇడ్లీ నేనా డెడ్లీగా. బుద్ధిగా తిను, లేదంటే రేపటి నుంచి నేనే మీ కాలేజీకి వచ్చి తినిపిస్తాను కూతుర్ని ముద్దుగా హెచ్చరించింది. సీన్ అర్థమై బుద్ధిగా ఇడ్లీ తింది ప్రతిమ. ఒక్క క్షణం ప్రతిమ తల్లి వైపు చూసింది. చీరలో తల్లి చాలా అందంగా ఉంది, నిండుగా ఉంది. ఏంటి నా కూతుర్ని తినేసేలా చూస్తున్నావు, దిష్టి తగులుతుంది అమ్మమ్మ అంది. ఓళ్ళమ్మమ్మ, ఇది మా తల్లి కూతుల మ్యాటర్, ఇంటర్ఫియర్ అయితే నేను ఊరుకోను అంటూ తల్లి దగ్గరకు వచ్చింది. ఇందాక గ్రౌండ్లో రఫ్ ఆడించిన మమ్మీ ఈ మమ్మీ ఒక్కరేనా? సీతావరి గీతలా ఉన్నావు, లుకింగ్ ప్రెట్టి మమ్మీ అంది తల్లిని ముద్దు పెట్టుకుంటూ. ఐస్ క్రీం వద్దు, నువ్వు కాలేజీకి నడిస్తే ముద్దు అంది. ఇద్దరు బయటకు వచ్చారు. హోండా యాక్టివా ముందుకు కదిలింది. తల్లి వెనుక బుద్ధిగా కూర్చుంది. ఇద్దరు అలా వెళ్తుండే ఫ్రెండ్స్, సిస్టర్స్ కాలేజీకి వెళ్తున్నట్టుంది. కాలేజీ ముందు యాక్టివా ఆపింది. మమ్మీ ఇక నువ్వు వెళ్ళు, లేదంటే నిన్ను కూడా స్టూడెంట్ అనుకుంటారు, లేదా నాకు సిస్టర్ అనుకుంటారు, నా గ్లామర్ దెబ్బతింటుంది అంది ప్రతిమ. యాక్టివా దిగి కూతురు వైపు చూసింది. ఒక్క క్షణం ప్రతిమకు కురుక్షేత్రం సీన్ కనిపించింది. కృష్ణుడి గీతోపదేశం వినిపించింది. తల్లి ఆకాశం వైపు పెరిగిపోతున్నట్టు అనిపించింది. బుద్ధిగా తలదించుకొని వెళ్ళు, నేను అటు వెళ్ళగానే గెంతులేయకు, కాంటీన్ల వెంబడి తిరక్కు, అబ్బాయిలతో ఎక్కువ ఇంటిమసి వద్దు, నువ్వు చదువుకోవడానికి వెళ్తున్నావు అనే విషయం గుర్తుంచుకో. నాన్ స్టాప్గా తలను ఊపుతూనే ఉంది కీ ఇచ్చినట్టు. ఏంటి తింగరగా తలూపడం, మమ్మీ డమ్మీలా అలానే చెప్తుందనా? కోపం నటిస్తుంది సుగాత్రి. చచ్చా చుచ్చే కాదు మమ్మీ అని తల్లి వైపు అమాయకంగా చూసింది. చూసినట్టు నటించి మమ్మీ ఇక్కడ బోధివృక్షం ఏమైనా ఉందా అని అడిగింది. వెంటనే అర్థం కాలేదు. అర్థమయ్యాక నవ్వు కోపం రెండూ వచ్చాయి. అట్టా చూడకు మమ్మీ, అసలే నీ కళ్ళు ఆల్చిప్పల్లా ఉంటాయి. మా ప్రొఫెసర్ చూస్తే ఎవరి అమ్మాయిని ఫ్లాట్ అయిపోతారు తల్లి కోపాన్ని డైవర్ట్ చేస్తూ అంది. నవ్వుకుంటూ వెనుదిరిగింది సుగాత్రి. ఇది రోజూ జరిగే డైలీ సీరియల్ ఎపిసోడే. తల్లిగా సుగాత్రి భయం, కూతురిగా ప్రతిమ అల్లరి. తర్వాత ఏం జరిగింది వింటూనే ఉండండి. ఆమె ఆకాశం.